Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే positive thinking. ఈ positive thinking అనేది ప్రతి వ్యక్తికి చాలా అవసరమైంది. సో మనం అందరం కూడా నేర్చుకుని ఈ పాజిటివ్ థింకింగ్తో కనుక మనం ముందు అడుగు వేసినట్లయితే మనకి ప్రపంచం అంతా చాలా సంతోషంగా, మన చుట్టుపక్కలంతా చాలా సంతోషంగా, మనం కూడా చాలా సంతోషంగా ఉంటాము. సో అంత సంతోషంగా ఉండాలి అంటే పాజిటివ్గా ఏ రకంగా మనం ఆలోచించాలి అనేది ఇక్కడ మీకు తెలియజేస్తాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మనం పది మందితో ఉండి నిత్యం వారితోనే కలిసిమెలిసి పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే సమాజంలో కూడా చాలామంది మనుషులతో మనం కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాం, వాళ్ళతో జీవించవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మనం ఎవరితో అయితే తిరుగుతున్నామో ఆ వ్యక్తుల్లో ఎక్కువ శాతం మంది నెగిటివ్ మైండెడ్ పీపులే ఉంటారు, తక్కువ శాతం మాత్రమే పాజిటివ్ మైండెడ్ పీపుల్ ఉంటారన్నమాట. అంటే ఈ పాజిటివ్ పీపుల్ ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడతారు, నెగిటివ్ మైండెడ్ పీపుల్ ఎప్పుడు నెగిటివ్గా మా మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో మనకి జనరల్గా మనం ఎక్కడికైనా వెళ్తే మనని సరైన రీతిలో పలకరించి చక్కగా ఆప్యాయంగా మాట్లాడి అభిమానంగా మాట్లాడితే మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మనం కూడా ఎదుటి వాళ్ళతో ఆ రకంగా మాట్లాడితే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో మనం ఒకటి మాట్లాడుతుంటాం, ఎదుటివాడు వేరే ఒకటి మాట్లాడుతుంటాడు, మనకి నచ్చదు, అలాగని చెప్పి వాడితో మనం ఏకీభవించలేము. సో ఇటువంటి పరిస్థితులు అనేవి మనం పనిచేసే ఈ కంపెనీల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, లేకపోతే మనకి సమాజంలో కానీ ఎక్కువగా తారసపడుతూ ఉంటాయి. సో ఇక్కడ అంత అనుకూలమైన వాతావరణం ఏ రకంగా మార్చుకోవాలనేది మనం ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం. జనరల్గా ఈ మనుషుల్లో ఏంటంటే ప్రతి మనిషికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఎవరి అభిప్రాయం వాళ్ళకి చాలా గొప్ప అనిపిస్తుంది, ఎవరి అభిప్రాయం వాళ్ళకి కరెక్ట్ అని అనిపిస్తుంది. అలా అనుకోవడంలో తప్పు లేదు. కానీ మనకుండే అభిప్రాయాన్ని ఎదుటి మనిషి మీద రుద్దడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. మీ అభిప్రాయం మీ దగ్గరే ఉంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అభిప్రాయాన్ని ఎదుట వ్యక్తుల మీద రుద్దడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయత్నించకండి. ఎందుకంటే మీ అభిప్రాయాన్ని వాళ్ళు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. మీరు చెప్పేది మీకు మీకు కరెక్ట్ అనిపించవచ్చు, కానీ అదే వ్యక్తికి ఎదురుగా ఎదురుగా ఉన్న వ్యక్తికి అది రాంగ్ అని అనిపించవచ్చు. అలా అని చెప్పి ఎవరి అభిప్రాయం వాడు మంచిదే. అలాగే ఎదుటివారు ఒకవేళ అభిప్రాయం చెప్పినా సరే మనం వినాలి. ఆ అభిప్రాయము కరెక్ట్ కాదు అని మనం అనడానికి వీలు లేదు. ఆ అభిప్రాయం కూడా కరెక్ట్ కూడా అవ్వచ్చు అన్నమాట. ఒక్కొక్కసారి మనం వాళ్ళ అభిప్రాయాలతో ఏకీభించవలసిన పరిస్థితి కూడా వస్తుంది. మనం ఎదుటి వాళ్ళు జనరల్గా ఏంటంటే మీలో అయినా నాలో అయినా ఎవరిలో అయినా రెండు గుణాలు ఉంటాయి, మంచి గుణాలు, చెడ్డ గుణాలు అనేవి. సో మనం ఏంటంటే ప్రతి వ్యక్తిలో కూడా మంచి గుణాలను మనం ఎప్పుడు కూడా ఐడెంటిఫై చేసి ఆ మంచి గుణాలకి అను అనుకూలంగా మనం వారితో మాట్లాడినట్లయితే వాతావరణం అంతా చాలా హ్యాపీగా ఉంటూ ఉంటుంది. అలాగే ఎదుటి మనిషి ఎదుట మనిషితో మనం మాట్లాడేటప్పుడు వారిలో ఉండే ఈ పాజిటివ్ గుణాలు అంటే మంచి గుణాలను గుర్తించి వాటిని వాటికి ఒక్కసారి తెలియచేసి వాళ్ళలో ఉండే చెడు గుణాలని అంటే నెగిటివ్ గుణాలని ఏ రకంగా దూరం చేసుకోవాలో అని కూడా మనం ఐడియా ఇవ్వచ్చు. జనరల్గా కొంతమంది మనం చెప్తే వింటారు, చెప్పడానికి మారడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది మనం ఎంత చెప్పినా వారు మారరు, ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా నెగిటివ్గా ఉంటుంది కాబట్టి అటువంటి నెగిటివ్ మైండెడ్ పీపుల్కి మనం దూరంగా ఉండడం చాలా మంచిది. నెక్స్ట్ అలాగే ఎప్పుడూ కూడా మనం ఏంటంటే జనరల్గా మన గురించి కన్నా ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటాము. అలాగే ఎదుటి వాళ్ళలో ఎక్కువగా నెగిటివ్స్ గురించి మనం ఆలోచిస్తుంటాము. ఎప్పుడైతే ఎదుటివారి గురించి నెగిటివ్గా ఆలోచిస్తామో వారి మీద మనకి చులకన భావం అనేది ఏర్పడుతుంటుంది. ఈ చులకన భావం ఏర్పడడం అనేది కూడా చాలా డేంజరే. అనుకోని పరిస్థితుల్లో ఎప్పుడైనా అదే వ్యక్తితో మీకు ఏదైనా తేడా వచ్చిందనుకోండి, అప్పుడు మీరేం చేస్తారంటే ఆవేశంతో ఊగిపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకంటే అతని మీద ఆల్రెడీ మీకు ఒక చులకన భావం ఉంది కాబట్టి, నెగిటివ్ ఐడియా ఉంది కాబట్టి మీరు మాట్లాడతారు. అయితే అక్కడ మీరు ఆవేశంలో మాట్లాడినప్పుడు అక్కడ జరిగేది ఏంటంటే ఎదుటి వ్యక్తికి ఏమీ కాదు, మీరే పది మందిలో చులకన అయిపోతారన్నమాట. కాబట్టి ఎదుటి మనిషి మీద ఎప్పుడూ కూడా నెగిటివ్ అభిప్రాయాన్ని ఏర్పరచుకోకుండా ఉంటే చాలా మంచిది. ఎదుటి వారితో ఎప్పుడుగా ఎప్పుడు మాట్లాడినా మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా మాట్లాడితేనే బాగుంటుంది. సో కాబట్టి ఆ పాజిటివ్ వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలంటే ఇందాక చెప్పాను కదా, వాళ్ళకి ఇష్టమైనవి, వాళ్ళలో ఉండే మంచి గుణాలు, వాళ్ళలో ఉండే టాలెంటు, ఇటువంటివి మాట, వాళ్ళలో ఉండే ప్రతిభ, వాళ్ళు చేసే మంచి పనులు, అలా ఆ రకంగా మనం మొదలుపెట్టి మన యొక్క కన్వర్సేషన్ స్టార్ట్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వినే వ్యక్తి కూడా మిమ్మల్ని చాలా ఉన్నతమైన వ్యక్తిగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు, మిమ్మల్ని ఎక్కువగా అభిమానిస్తాడు, మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తాడు అన్నమాట. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎదుటివారికి నచ్చని విషయాల కన్నా వారికి నచ్చే విషయాలే ఎక్కువగా మనం కనుక డిస్కస్ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందు మనం ప్లాన్ చేసుకోవాలి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్నాము, ఏ రకంగా మనం మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడాలి అనేది ముందుగా కనుక ఒక ప్రణాళిక ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. జనరల్గా మనం ఏంటంటే చాలామందిని మంచి మంచి విషయాల్లో మార్చడానికి ట్రై చేస్తుంటాము, వాళ్ళు కూడా మనల్ని మార్చడానికి ట్రై చేస్తుంటారు. కొంతమంది వింటారు, కొంతమంది మారుతారు. కొంతమంది ఎంత చెప్పినా సరే వారు మారరు, వాళ్ళ బుద్ధి అలాగే ఉంటుంది. మన సామెత ఒకటి చెప్తుంటారు కదా, పుట్టుకలతో వచ్చిన బుద్ధి పుడకలతో పోతుంది అని చెప్పి. సో ఆ రకంగా ఏంటంటే ఎదుటి వాళ్ళని మార్చడానికి మీరు ప్రయత్నించండి, కానీ ఒకవేళ ఎదుటి వ్యక్తి కనుక మారకపోతే మాత్రం మీరు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే వేరొక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మనకు మన దగ్గరికి వచ్చిన ఆ రెండో వ్యక్తి ఏం చేస్తాడంటే మూడో వ్యక్తి గురించి చాలా చులకనగా, నీచంగా, చాలా నెగిటివ్గా ఏంటేంటో మాట్లాడుతుంటాడు మనకి. అంటే చెప్పాలంటే ఆ మూడో వ్యక్తి చాలా దుర్మార్గుడు అన్నట్టుగా చిత్రీకరించి మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి పరిస్థితిలో మనకేంటంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా మన దగ్గరికి వచ్చి మూడో వ్యక్తి గురించి నెగిటివ్స్గా మాట్లాడినప్పుడు దాన్ని సున్నితంగా తిరస్కరించడం మంచిది. నాకు ఇటువంటి విషయాల్లో పెద్దగా ఇంట్రెస్ట్ లేదని శుతిమెత్తగా చెప్పడం చాలా మంచిది. అలా చేయకపోతే ఏంటవుతుందంటే డేంజర్ మీకే వస్తుంది. ఏంటా డేంజర్ అనుకుంటున్నారా? మీరు ఎదుట మనిషి మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడినప్పుడు మీరు విన్నారు కాబట్టి అదే వ్యక్తి మళ్ళీ వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మీ గురించి చాలా చెడుగా మాట్లాడతాడు. కాబట్టి ఏంటంటే ఎవరైనా మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే మాత్రం సున్నితగా సున్నితంగా దాన్ని తిరస్కరించడం లేదా ఆ టాపిక్ని అక్కడితో కట్ చేస్తే చాలా మంచిది. అప్పుడు మీ మీద ఎదుటి వ్యక్తికి గౌరవం ఏర్పడుతుంది. అలాగే మూడో వ్యక్తి దగ్గర ఎప్పుడైనా మీ ప్రస్తావన వచ్చినప్పుడు పాజిటివ్గా మాట్లాడతారన్నమాట. కొంతమంది ఉంటారు మన సమాజంలో, వాళ్ళు ఏంటంటే భట్రాజుల పొగడ్తలు, అంటే రాజుల దగ్గర కొంతమంది ఉంటారు చూడండి, భట్రాజులు ఎప్పుడు రాజుని ఆహా ఓహో అంటుంటూ పొగుడుతూ ఉంటుంటారు అన్నమాట. సో అలాగా మన సమాజంలో కూడా, మన ఆఫీసులో కూడా కొంతమంది ఇలా తారసపడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళు మన దగ్గరికి వచ్చి రాగానే మొదలు పెడతారన్నమాట, ఆహా ఓహో వీరాది వీరా సూరాది సూరా అనుకుంటూ ఓ తెగ పొగడ్తలతో మనల్ని ముంచేస్తూ ఉంటారు. కానీ అలా ఎవరైతే పొగుడుతారో వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పొగిడే వాళ్ళు కూడా చాలా డేంజరు. కొన్ని రోజులకి ఏంటవుతుందంటే ఆ పొగిడే వాళ్ళ మాట మనం విన్నట్లయితే మనకి వారి ఆలోచనలు చాలా విశ్వాసపూరితంగా ఉన్నాయి అని అనిపిస్తుంది. ఓకే, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా ఇలా ఆలోచించండి. కొన్ని రోజులకు మీరు కూడా పాజిటివ్గా మారిపోతారు. అప్పుడు విజయం అనేది మీ సొంతం అవుతుంది. అందరిలో మీరు ఒక మంచి వ్యక్తిగా, అభిమానించే వ్యక్తిగా, మీరంటే ఇష్టపడే వ్యక్తిగా ఎదగడానికి చాలా ఛాన్స్ ఉంది. మళ్ళీ వచ్చే ఆదివారం మరొక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వస్తాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohanavani Telugu podcast మీరు వింటున్నారు, మోహనవాణి. ఈ టాపిక్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.